నమస్కారం అందరికీ. మీరు చూస్తున్నారు TogetherVVlogs. నేను మీ Pavani. ఈరోజు మన తెలంగాణ స్పెషల్ సొరకాయతో చేసే సూపర్ టేస్ట్ సర్వపిండి తయారు చేసుకుందాం. ఇది చాలా హెల్దీ రెసిపీ. ఈవినింగ్ టైమ్స్లో తినడానికి పర్ఫెక్ట్ స్నాక్. తెలంగాణ వంటల్లో ఇది ఒక స్పెషల్ డిష్. మళ్ళీ ఆలస్యం ఎందుకు, చూద్దాం ఎలా తయారు చేసుకోవాలో మన సొరకాయ సర్వపిండిని.
నమస్కారం అండి, నేను మీ SudhaRani. ఈరోజు మన కిచెన్లో బియ్యం పిండి కద్దుతోని సర్వపిండి చేస్తున్న తెలంగాణ స్పెషల్ అది సర్వపిండి. కద్దు గీరుకున్నది, అల్లము, ఆయిలు, పిండి, సాల్టు, కారము, జీలకర్ర, నువ్వులు, పల్లీలు, పసుపు, పప్పు, పుదీనా, కలమాకు, ఆనియన్స్. పిండి పావు కిలో తీసుకున్నా నేను. కొలతతో చెప్తున్నా నేను, పావు కిలో పిండి. సోరకాయ తురిమేసుకున్నా, పొట్టు తీసి గీరి మధ్యలో తీసేయాలి. ఎప్పుడైనా కూడా మధ్యలో తీసే గీరుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్టు, ఒక స్పూను సాల్టు, ఒక హాఫ్ స్పూను పసుపు, జీలకర్ర కొద్దిగంత, నువ్వులు, పల్లీలు. అవి కొలతేముండయి, మనకు నచ్చినన్ని వేసుకోవచ్చు, మన ఇష్టము. అవి శనగపప్పు నానబెట్టుకొని వేసుకోవాలి. ఎన్ని వేసుకోవాలనిపిస్తే అన్ని వేసుకోండి. అవి తినేటివి మాత్రం పప్పులు. ఆనియన్స్ సన్నగా తరుక్కోవాలి. పుదీనా కలమాకు వేసుకోవాలి. కొత్తిమీర వేస్తే మెత్తబడతాయి, ఎప్పుడు కొత్తిమీర వేయొద్దు, పుదీనా కలమాకే వేయాలి. కారం ఒక స్పూను, వాటర్ వేసుకొని కలుపుకోవాలి మొత్తం ముద్దలాగా. కొంచెం మంచిగా కలిస్తే ఉప్పు ఏం అది కాదు. కిందికి మీద కలిపినాకనే వాటర్ పోయాలి ఎప్పుడైనా. ఇది ఏంటంటే సాయంత్రం పూట చేసుకోవచ్చు మంచిగా, మనం పిల్లలు వచ్చే టైంకు చేసుకోవచ్చు, టీ తాగే టైంకు. ఒక 2 గిన్నెలు చేసి పెట్టుకున్నామంటే మస్తు మస్తు అయిపోతుంది. అట్లా ముద్దలాగా రావాలి. కొద్ది ఆయిల్ కూడా పట్టదు దీనికి. ఏంటంటే ఆయిల్ లేకుండా చేసుకునేదంటే ఇది.
మంచిగా దగ్గరికి ముద్దలాగా రావాలి, మెత్తగా చేయొద్దు. కొద్దిగానే ఆయిల్ ఇట్లా రుద్దుకొని దానికి నాన్ స్టిక్ది అయితే ఇంకా ఈజీగా వస్తుంది. నాన్ స్టిక్ దాని మీదనే చేస్తున్నా నేను. సన్నగా ఒత్తాలి, మీరు తీయని అవసరం లేదు. అదే ఇట్లా ఎండినాక మంచి కలర్ వస్తుంది, కాలినాక లోపల రెడ్ కలర్ వస్తుంది. సిమ్ము మీద కలవాలి, మాడగొట్టొద్దు. మూత పెడితేనే మంచిగా ఉడుకుతుంది ఉమ్మగిలినట్టుగా. పెట్టి మీద అట్నే ఊకుంటే మీద అంతా పేలిపోయినట్టు అవుతుంది రొట్టెలాగా. 1 కిలో పిండి పట్టించుకుంటే మీరు ఒక 4-5 సార్లు చేసుకోవచ్చు అవి. కానీ వేడి వేడి చేసుకొని తింటేనే సూపర్ ఉంటాయి అవి. చేసి దాపెట్టుకొని తినేటివి కావు. వర్షం పడేటప్పుడు ఇట్లా చల్లగా ఉన్నప్పుడు చేసుకొని తినవచ్చు మంచిగా. కొద్దిగానే కొంచెం అంటే కొద్దిగానే పడుతుంది ఆయిల్, అంతే. అది రంధ్రం ఏంటంటే మధ్యలో మంచిగా కాలనీకే రంధ్రం చేయడం. నాకు 2 గిన్నెలకు అయ్యింది. ఇంకో దాని మీద కూడా మూత పెట్టేసి ఇంకో దాని మీద కూడా పెట్టుకుంటా నేను. మేము అట్లా 3-4 గిన్నెలు పెట్టుకుంటాం. కాలిపోయింది ఒక సైడు మొత్తం, మాకు అట్లా ఎర్రగా కనబడుతుంది కాలితే, మంచిగా కడక్కు ఉంటుంది అది. ఇంకో సైడ్ కూడా ఒకటి పెట్టుకున్నా నేను పిండి. మంచిగా ఎర్రగా కాలనియ్యాలి, కాలితేనే కడక్కుంటుంది. ఇది అయిపోయింది. అట్లా కలర్ వస్తేనే అయిపోయినట్టు. ఇది కూడా అయింది. పావు కిలో చేసుకుంటే 2 గిన్నెలు అయినాయి. సర్వపిండి రెడీ అయింది.
మరి ఈ విధంగా తెలంగాణ స్టైల్లో టేస్టీగా సొరకాయ సర్వపిండిని తయారు చేసుకోవచ్చు. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాం. మీ ఫీడ్బ్యాక్ని కమెంట్లో తప్పకుండా మెన్షన్ చేయండి. మీ ఇంట్లో ఎప్పుడైనా సర్వపిండి చేశారా? అయితే ఎలా వెరైటీగా చేస్తారో కమెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అండ్ మా ఛానల్ TogetherVVlogsని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అందరి సపోర్ట్కి ధన్యవాదాలు. మళ్ళీ మరొక టేస్టీ ట్రెడిషనల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Until then, take care, bye, happy cooking.